గోరక్ష చట్టాలు అమలు చేయాలని కోరుతూ బజరంగ్ దల్ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో చిన్న మండల కేంద్రంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ మన్నన్ పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐ విడ్డలకు వినతి పత్రాలు అందజేశారు ఈ సందర్భంగా బీజేపీ మండల అధ్యక్షులు రాజు విశ్వ హిందూ పరిషత్ జిల్లా కార్యదర్శి శ్యాములు మాట్లాడుతూ సకల దేవతామూర్తుల స్వరూపం గోమాత వేదకాలం నుండి గోవులను ఆరాధ్య దేవతలుగా పూజిస్తున్నామని దేశ ఆర్థిక వ్యవస్థ పరపుష్టితో మొదలుకొని పర్యావరణ పరిరక్షణ వ్యవసాయంతో పాటు మానవాళి ఆరోగ్య రక్షణకు గోమాత ఆధారమని వారన్నారు ఆధ్వర్యంలో ఎంఆర్ఓ గారికి ఈ గో రవాణా గోవద నాపాలని ఎందుకంటే నెక్స్ట్ బక్రీద్ రాబోతూ ఉన్నది లాస్ట్ సంవత్సరం కూడా అనేక అనేది ఏర్పాటై కావున ఈసారి ముందుగానే ఎంఆర్ఓ గారికి పోలీస్ అధికారులకు ముఖ్యంగా ఎవరైతే ఈ గో రవాణా ఎవరైతే చేస్తున్నారో గోవైతే వద ఎవరైతే చేస్తున్నారో అలాంటి వాటిని మొత్తం కట్టడి చేయాలని ఈరోజు విహెచ్పి ఆధ్వర్యంలో వింబరణం ఇవ్వడం జరిగింది గోమాత అంటే కోటి దేవతలు దేవ దేవీ దేవతలు కలిస్తే ఎటువంటి ఒక గోమాతను మొక్కితే అంత పుణ్యం వస్తుంది అట్లాంటి గోమాతను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరునిపై ప్రతి ఒక్క హిందువుపై ఉన్నది కాబట్టి నేను ప్రభుత్వ అధికారులకు కూడా ఏదైతే గత ప్రభుత్వాలు చేసిన చట్టాలను మీరు గౌరవించి ఆ చట్టాలను ఇంప్లిమెంట్ చేయమంటున్నాం చట్టానికి వ్యతిరేకంగా పనిచేయమని చెప్తలే ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఈ గో రక్షణ కోసం ఏదైతే చట్టం చేసిరో ఆ చట్టం ఇప్పటికి తెలంగాణలో కూడా ఇంప్లిమెంటేషన్ అని ఉంది ఆ చట్టాన్ని ఆ చట్టం ద్వారా గోలు కాపాడమని చెప్తున్నాం తప్ప చట్టానికి విరుద్ధంగా మీకు పొమ్మని చెప్తానే చెప్తలేము మీరు బాజాప్తా గోరవాన్ అని అడ్డుకోవాలి మీరు గోవధ కూడా అడ్డుకోవాలి లేని పక్షంలో మీరు వాళ్ళ కనుక సహకరిస్తే మీ పై అధికారుల దగ్గర పోతాం రోడ్ల మీద ధర్నాలకు దిగుతాం రాష్ట రూకాలకు దిగుతాం భాజపా చెప్తా ఉన్నాం శంకరంపేట మండలంలో ఎక్కడైనా కూడా ఒక్క గోవును కూడా వదిస్తే బిడ్డ కబర్దార్ మేము ఎంతవరకైనా తెగిస్తాం ఈసారి మాత్రం ఊకునే ప్రసక్తి లేదని హెచ్చరిస్తూ మాకు అందరు సహకరించాలని కోరుకుంటూ ప్రభుత్వం దగ్గర విన్నపిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు జై శ్రీరామ్ జైంద్